నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పార్లమెంట్ ఎన్నికల్లో BJP కి ఓటు వేసి మోడీ నాయకత్వాన్ని బలపరచాలని కాగజ్‌నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ అన్నారు. ఆరు గ్యారంటీల పేరిట తప్పుడు హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు మార్తినేని ధర్మారావు అన్నారు. దోపిడీ, దగా చేసే కుటుంబ పార్టీలకు ఓటు వేయకండి బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలని, ధర్మబద్ధమైన మోడీ పాలన కావాలో, అవినీతి దోపిడీమయమైన కాంగ్రెస్ పాలన కావాలో ప్రజలు తేల్చుకోవాలని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ పిలుపునిచ్చారు.
ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తాను. కాంగ్రెస్ పార్టీ వారి ముఖ్యమంత్రి గారు ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు. ఆ మైండ్ గేమ్ ఉచ్చులో మీడియా ప్రతినిధులు పడవద్దు, ఎవరు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా పడవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి గారు మైండ్ గేమ్ ఆడట్లో ఆడడంలో దిట్ట. మళ్ళా అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ మైండ్ గేమ్ తోటే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయింది. అదే సేమ్ మైండ్ గేమ్ ను మళ్ళా మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు ప్రజలు చాలా విజ్ఞులు, ఆయన ఆడే గేమ్ ను పూర్తిగా అర్థం చేసుకున్నారు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ ఒకటి అని ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి పొందారు. సేమ్ ప్రచారాన్ని మళ్ళా మొదలుపెట్టారు. అసలు కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ యొక్క నాయకత్వ లక్షణాలను ఎక్స్పోజ్ చేస్తూ ముందుండి వారి కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడిందే భారతీయ జనతా పార్టీ. ఇవాళ కాంగ్రెస్ ముక్త భారత్ అనే నినాదంతో ఇవాళ మొత్తంగా ఇవాళ ఇవాళ చూడండి, హిమాచల్ ప్రదేశ్ లో కూడా గవర్నమెంట్ పడిపోయినట్టు, అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రాజీనామా చేశారు. సో రెండే రాష్ట్రాలు దూరంగా ఉన్నాయి కాంగ్రెస్ ముక్త భారత్, ఒకటి తెలంగాణ, కర్ణాటక. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ పరిస్థితి పరిస్థితి కడు దయనీయంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాలకు తెరలేపారు వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ మరియు టీఆర్ఎస్ ఒక్కటే ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి పొందుదామనే కుట్ర పన్నుతున్నారు. దీన్ని ఎవరు నమ్మరు, నమ్మడానికి సిద్ధంగా కూడా లేరు. ఇవాళ రెండవ విషయం, ఇంకొక మైండ్ గేమ్ ఏం మొదలు పెట్టారంటే, ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న ప్రసంగాలు చూస్తా ఉంటే బీఆర్ఎస్ పార్టీని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు వారు. ముందు అంటే పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తే దానివల్ల కాంగ్రెస్ లబ్ధి చేకూరుతుంది. ఒకవేళ బీజేపీని ఎదురు ధీటుగా ఎదుర్కోలేక ఆయన ఏం చెప్తున్నాడు, నిన్న నిన్న నిన్నటి పత్రికా దీని పేపర్లో వచ్చిన ప్రధాన శీర్షిక చూడండి, ఒక్క సీట్ అన్నా గెలవండి మీరు అని సవాల్ విసురుతాడు. ఎవరికి? బీఆర్ఎస్. ఒక్క సీటు కూడా గెలవలేని బీఆర్ఎస్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? దాన్ని లేపడానికి తప్పించి. అంటే బీజేపీని ఎక్కడైతే ఎదుర్కోలేక బీఆర్ఎస్ ను కొంచెం ఎలివేట్ చేసి దాన్ని ప్రొజెక్ట్ చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందుదామనే దురాశ తప్పించి వేరే ఆలోచన లేదు. ఆలోచన చేయండి. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉచ్చులో పడకండి. ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ కు కేవలం ఒక్కొక్క ఒకే ఒక్క సీట్ వస్తుంది అనేది కొంచెం కొన్ని సర్వేల్లో.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.